నమస్తే, welcome to R T V Telugu. Covid నైన్టీన్కి సంబంధించి తాజాగా మళ్ళీ మన ఇండియాలో కేసులు నమోదవుతా ఉన్నాయి, కొత్త కేసులు. దీనికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన ప్రధాన సమాచారం గురించి ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు నూట అరవై నాలుగు కేసులు మొత్తం మన దేశం వ్యాప్తంగా నమోదైనట్టుగా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్వపు ఏదైతే మన వైరస్ ఉందో కోవిడ్ వైరస్కి సంబంధించి దీనికి అంత ఎఫెక్ట్ లేకపోయినా ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం మీద ఇప్పటికే డాక్టర్స్ కూడా సూచిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ఈ సంఖ్యకి సంబంధించి ప్రధానంగా గతంతో పోల్చుకుంటే నూట అరవై నాలుగు దేశవ్యాప్తంగా మనం తక్కువే అనుకున్నా, కాకపోతే ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో జాగ్రత్తలు తీసుకుని మళ్ళీ మనం జాగ్రత్తలు పాటించాల్సిన సమయం వచ్చినట్టుగానే మనం చూడాలి. సో ప్రధానంగా రాష్ట్రాల వారీగా ఎక్కడ ఎన్ని కేసులు నమోదైనాయి అనేది ఫస్ట్ మనం మాట్లాడాలి. కేరళలో అరవై నాలుగు కేసులు ఇప్పటికే నమోదైనాయి. అలానే మహారాష్ట్రలో నలభై నాలుగు కేసులు నమోదు, అలాగే తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు ఇప్పటికీ నమోదైనాయి. ఒక కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు అనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఇంకా కేసులు ఇంకా తెలియకుండానే నమోదైన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం కోవిడ్ నైన్టీన్ మూడు నుంచి బయటకు వచ్చి ఒక జనరల్గా మనం ఏదైనా ఫీవర్ కానీ, ఈ దగ్గు, రొంప, కోల్డ్ కానీ ఇట్లా వస్తున్నప్పుడు సో మనం అదే ఒక క్యాజువల్గా వచ్చాయి, సో సీజన్ సీజనరీ ఎఫె ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఇట్లా మనం చూస్తున్నాం. కానీ చాలా మందిలో ఇప్పటికీ కోవిడ్ నైన్టీన్ అనేది ఇంకా బతికే ఉందంటూ కూడా డాక్టర్లు చెప్తా ఉన్నారు ప్రధానంగా. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకా కోవిడ్ నైన్టీన్ కేసులు వచ్చే సూచనలు కూడా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఈ మధ్య కాలంలో జరిగిన ఫంక్షన్స్ కావచ్చు, లేదా వీటికి సంబంధించి చాలామందికి ఇప్పటికే మహేష్ బాబు సంబంధించి వాళ్ళ చుట్టాలైన నమ్రత గారి సిస్టర్ కూడా కోవిడ్ నైన్టీన్ వచ్చినట్టుగా ఒక నిన్న ఒక పోస్ట్ కూడా మనం చూసాం. ఇట్లానే చాలామందికి ఒక ఒక సెలబ్రిటీస్ అనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా కోవిడ్ నైన్టీన్ ఉన్నట్టుగా డాక్టర్లు గుర్తించారు. ప్రధానంగా దీనికి సంబంధించి కొంత రీసెర్చ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో కూడా రీసెర్చ్ కొనసాగుతూ ఉంది. ఎంతమందికి ఈ కోవిడ్ నైన్టీన్ ఇప్పటి వరకు ఉందనేది కొంతమంది శాంపిల్స్ తీసుకుని ట్రై చేస్తూ ఉన్నారు. మేబీ ఇక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా కోవిడ్ నైన్టీన్ ఎంటర్ అయ్యి ఎంటర్ అయ్యే ఉంటుంది అని కూడా డాక్టర్లు చెప్తా ఉన్నారు. అలాగే ప్రధానంగా ఈ మూడు రాష్ట్రాల్లోనే తొంభైకి పైగా కేసులు నమోదైనాయని చెప్తా ఉన్నారు ఈ మూడు రాష్ట్రాల్లో ప్రధానంగా. దీనికి సో ప్రధానంగా దీని అర్థం ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువ కేసులు, ముఖ్యంగా కేరళలో చాలా ఎక్కువ కేసులు నమోదైనట్టుగా చెప్తా ఉన్నారు. అలాగే ఆందోళన అవసరం లేదు, ఇప్పటికే డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు ఆందోళన అవసరం లేదు, కేవలం దీనికి సంబంధించి దేశం వ్యాప్తంగా కేసులు తక్కువైనా కానీ మనం క్లీన్లెస్ అనేది మళ్ళీ ఇప్పుడు శానిటైజేషన్ కావచ్చు, మాస్క్ కావచ్చు, క్లీన్గా ఉండడం అనేది ప్రధానంగా ఇక్కడ ప్రికాషన్స్ తీసుకోవడం అనేది ప్రధాన ఇంపార్టెంట్ అని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. అలాగే WHO చెప్పేది ఏంటంటే ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల కావచ్చు, కొన్ని కొన్ని పార్టీలు అదే ఫంక్షన్స్ కానీ లేదంటే కొన్ని కొన్ని కుంభమేళా లాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి కాబట్టి ఇలాంటి వాటి వల్ల కూడా ఇది కారణం కావచ్చు ఈ కేసులు నమోదు అవడానికి అని కూడా ఇప్పటికీ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. WHO కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో తేలికపాటి లక్షణాలు దగ్గు, జలుబు, అలాగే ఫీవర్, అలసట ఉండడం అనేది ఈ మూడు ఈ అంశాలు ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి టెస్ట్ చేయించుకోవడం అవసరం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే అస్వస్థగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండడం మంచిది. ప్రధానంగా మనకి ఒక లేజినెస్ కానీ కొంచెం అనిపిస్తూ ఉంటుంది కదా, నీరసం అని, అట్లా అనిపించినప్పుడైతే ఖచ్చితంగా ఇంట్లో ఉండడమే చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పడం జరుగుతుంది, బయటికి రావద్దు అనేది. అలాగే ఏదైతే కొన్ని ప్రాంతాలు ఉంటాయి, పబ్లిక్ ప్రాంతాలు కావచ్చు, ఇలాంటి చోట మాస్క్ ధరించడం చాలా అవసరం. ఎందుకంటే ఇవన్నీ గతంలో మనం కోవిడ్ నైన్టీన్లో ఉన్నప్పుడు ఫాలో అయినవే, కొత్తగా ఫాలో అవుతున్న విషయాలు కాదు. కానీ మళ్ళీ ఒకసారి మనం గుర్తు తెచ్చుకుని వీటిని క్రమబద్ధంగా ఫాలో అవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే చేతులు శుభ్రం చేసుకోవడం కానీ ఇట్లాంటి అంశాలు ప్రధానంగా అవసరమైతేనే బయటికి వెళ్ళడం అనేది. అలాగే లేదంటే ఎక్కడికైనా కూడా మనం ఇప్పుడు యాక్చువల్లీ వర్క్ ప్లేసెస్ కూడా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది లేదు, ఖచ్చితంగా ఆఫీసులకి వెళ్ళే ఇది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు ఎవరైనా కానీ మాస్క్ ధరించడం, శానిటైజేషన్ ఇంపార్టెంట్. అలాగే క్లీన్గా ఉండడం అనేది ఈ వీటికి ఉన్న ప్రధాన ప్రికాషన్స్ అంటే. సో ఎవరైనా వ్యాక్సినేట్ తీసుకున్న వాళ్ళైనా ఉంటే ఖచ్చితంగా వ్యాక్సినేట్కి సంబంధించి ఒకసారి డాక్టర్ని కల కన్సల్ట్ అవ్వడం ఇంపార్టెంట్. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది ఎన్ని ఎన్ని నెలలు పనిచేస్తుంది, సంవత్సరమా రెండు సంవత్సరాలు అనే క్లారిటీ ఉండాలి కాబట్టి. అలాగే కోవిడ్ కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేట్ అయినా కూడా ఈ లక్షణాలు కనపడుతున్నాయని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఈ కోవిడ్ నైన్టీన్ మళ్ళీ విజృంభించే పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగే ఇప్పటికే చైనా, కొరియా దేశ, ఉత్తర కొరియా దేశాల్లో కూడా దీని వ్యాప్తి విజృంభించే పరిస్థితి కనపడుతుంది. కేసులు ఎక్కువ నమోదవుతున్నాయని కూడా ఇప్పటికే వస్తున్న వార్తల్లో కూడా మనం చూసాం. చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటికి దానికి సంబంధించి బయటకు వచ్చాయి. కానీ ఏదేమైనా కూడా మళ్ళీ మనకి కోవిడ్ నైన్టీన్కి సంబంధించి మళ్ళీ లాక్డౌన్ వచ్చే పరిస్థితులు కూడా కనపడుతున్నాయంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ లాక్డౌన్ వచ్చేంత మితిమీరైతే ఇప్పటి వరకు కేసులు నమోదు కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జాగ్రత్త పడితే ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి మనం కంట్రోల్ చేయొచ్చు అంటూ కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నమాట. డాక్టర్స్ కూడా అవే సూచిస్తూ ఉన్నారు. జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కోవిడ్ నైన్టీన్ నుంచి బయటపడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అలాగే ఎవరైతే వ్యాక్సినేట్ వాళ్ళు ఉన్నారో లేదంటే చిన్నపిల్లలు ప్రధానంగా, ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చిన్నపిల్లల విషయాల్లో ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది ఈ వైరస్ అని కూడా మనం విన్నాం. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మనం బయట నుంచి వెళ్ళినప్పుడు కానీ లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఫుడ్ విషయంలో కానీ ఫుడ్ పెట్టే విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసి తీసుకుని ఫ్రూట్స్ కానీ ఏమైనా కానీ మనం చిన్నపిల్లలకి ఒక ఫుడ్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా. లైట్ తీసుకోవడానికి అయితే లేదు, దీని విజృంభణ అయితే ఉంటుందనేది డాక్టర్లు చెప్తున్నమాట. కాబట్టి లైట్ తీసుకోవడానికి లేదు, ఖచ్చితంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మళ్ళీ వచ్చినట్టుగానే చెప్పుకోవాలి. సో దీని విజృంభణ ఎంతవరకు ఉంటుంది, దీని క్లారిటీ ఏంటనేది ఇప్పటివరకు శాస్త్రవేత్తలు అయితే ఒక పక్కన దీని మరి దీని మీద రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు క్లారిటీ ఇచ్చే వరకు మనం వేచి ఉండాల్సిందే. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.